విప్లవ పార్టీల నుండి ఎర్రజెండా పార్టీలు ఐక్యతకు ఎందుకు అసలేవు? అవి ఏకం ఎందుకు అవుతలేవు? ఏకం కాకుండా ఉండి ఎవరికి వారు యమునా తీర అనే పద్ధతిలో వాళ్ళు పోతారు కదా, దీన్ని ఐక్యత చేయడానికి మీ వంతుగా మీరు ఏమన్నా ప్రయత్నం చేస్తారా?
మేము మొదటి నుంచి కూడా విప్లవకారుల ఐక్యతని, ఎర్ర జెండాల ఐక్యతని మేము కోరుకుంటున్నటువంటి వాళ్ళమే. నేను ఒక విప్లవ సాంస్కృతికోద్యమంలో 50 ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తని. ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతున్నటువంటి చీలికల్లో బాధపడుతున్నటువంటి వాళ్ళమే. ఈ చీలికల వల్ల దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళేమో ఒకటవుతున్నారు, దోపిడీ వద్దు ప్రజలను గెలిపించాలనుకుంటున్నటువంటి వాళ్ళేమో చీలికలైపోయింది. చీలికలైపోయి బలహీనపడతాం, అవతల వాళ్లకు బలాన్ని ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. ఇప్పటికైనా అందరం ఒకటవుదామని చెప్పేసి బలంగా కోరుకుంటున్నటువంటి వాళ్ళలో మేమున్నాం. అందుకని ప్రతి వేదిక మీద ప్రతి సందర్భంలోనూ చెప్తూ వస్తున్నాం. ఈ క్షణం నుంచి ఇప్పటికి కూడా తెలియజేసేది ఏంటంటే అందరూ ఒకటవ్వాలనేటువంటిదే మా బలమైనటువంటి ఆకాంక్ష. అట్లా అమరుల త్యాగాలను కీర్తించేటువంటి వాళ్ళంగా మేమంతా కోరుకునేది కూడా అదే, అమరుల ఆశయం కూడా అదే, అందరూ ఒకటవ్వాలని. అందుకని విప్లవకారులందరూ ఇప్పటికైనా ఒకతాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉన్నదని మేము మా వైపు నుంచి కూడా మీరు అనుకుంటున్నట్టుగానే మేము కూడా అనుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటిది అదే. అంతిమంగా శాంతి చేకూరాలి, శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఈ ప్రజలు బతకాలి, ఈ ప్రజలు దోపిడీ పీడనలని జీవితాన్ని కొనసాగించాలి, అందరూ సమానమైనటువంటి జీవితాన్ని కొనసాగించాలి, కూడు గూడు గుడ్డ అందరికి సమానంగా ఉండాలి. కొంతమంది చేతుల్లో భూమి కేంద్రీకృతమై మిగతా వాళ్ళందరి మీద పీడిస్తూ వాళ్ళను అణిచివేస్తున్నటువంటి పరిస్థితి కాకుండా అందరూ సమానంగా జీవించేటువంటి రోజులు రావాలని, దాన్ని మనం సమసమాజం అంటాం. సమసమాజ స్థాపన జరిగితే తప్ప అది సాధ్యం కాదు. అందుకోసం ఏది ఏమైనా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి చర్చలకు సిద్ధపడాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తాము. Thank you.